చిన్న రాయి పెద్ద లాభం, పెద్ద బకెట్ చిన్న దెబ్బ.
ఏమండి చెక్కింది.
మ్యాగీ ఆంటీ లేదు, మ్యాగీ ఆంటీ ఆవిడే తాతయ్య తల మీద బకెట్ తో కొట్టింది.
అవును, అక్కా చెల్లెల్ని మనం విడతీసేమే. పాలలో చెల్లెలికి రామ్ తాళి కట్టాడు, కానీ అక్కకు కట్టాడో లేదో తెలియదు. అసలు వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళే కాదు. కన్ఫ్యూజన్ గా ఉంది కదా నాకు కూడా.
చూడండి, ఇప్పుడు వజ్రాలు ఎక్కడ ఉన్నాయో చెప్పలేదు. 1 2
6 7 9. త్వరగా లెక్కిట బస్సి, నాకు చాలా ఫీలింగ్ గా ఉంది.
అయ్యో, నిన్ను నువ్వే చంపబట్టున్నావే. అబ్బాయికి
హార్ట్ లో హోల్ అదే కదా. లెటర్ లో ఇట్లు అని రాసినట్టు అన్ని మాటలు అది చేర్చలేదంటే నీ వల్ల ఊరికే ఉండరా అన్న అంతే.
ఇప్పుడు వజ్రాలు ఎక్కడ ఉన్నాయో చెప్పకపోతే
అలాగే నిలబడి చేతులు పైకెత్తండి. చేతులు కింద దించారో షూట్ చేసేస్తాను.
నేను ఎత్తేసాను సార్.
వెరీ గుడ్. ఎవరు కదలకండి. 1 2 3 4 6 ఎట్ టైం షూట్ చేస్తాను.
అయ్యా, కౌంట్ చేయడం కూడా తెలీదు. మేము మొత్తం ఏడుగురు ఉన్నాం.
నువ్వెవర్రా?
నువ్వెవరు?
నేను పోలీసు.
పోలీసా? దానికి ఆధారం?
పొట్ట చూస్తే తెలియటలా.
ఓకే నానా, ఈ దొంగతో ఆడి బోర్ కొడుతుంది. నేను పోలీస్ అయిపోతాను. కాల్ చేయడం కూడా రాదు.
పోవే పిశాచు, వాడుకుంటాను.
పోవే పిశాచియా?
అవునే పిశాచ, గండ్లేని నీకు మర్యాద ఏంటి?
అయ్యో, ఇప్పుడు తృప్తేనా? నీ అబ్బాయి చేతిలో గన్ను, అందరి హాట్లో హోలు.
ఎందుకు ఊరికే లోడలోనూ లాగుతారు? Hands up.
అయ్యో అయ్యో, అన్నం చేయకండి.
నువ్వు షూట్ చేయి. వజ్రాలు ఎక్కడ?
అరే నువ్వు మనోడువా?
అది ఇందాకే చెప్పాను కదా నేను పోలీస్ అని. చూసేవా నాకు పుట్ట ఉంది. వజ్రాలు ఎక్కడని చెప్పండి అయ్యా.
అవునరా, చెప్పేసి వాళ్ళతో గొడవ ఎందుకు? వజ్రాలు ఎక్కడున్నాయి?
రే, పిల్లాడి కోసం ఏదో ఆడుతున్నా, అర్థం లేకుండా మాట్లాడుతున్నావు. ఎవిడెన్స్ మన చేతుల్లో ఉంటేనే పోలీసులు. సార్ ఎందుకు సార్ మీరు ఏ ఊరు పోలీసులు?
వాడు దబాయిస్తున్నాడు.
దుబాయ్. దుబాయ్.
దుబాయా? మరి మీకెందుకు చెప్పకుండా ఉండగలం? చెప్పరా.
ఉండండి సార్, ఈమె దగ్గర ఒక బాడీ ఉండేది.
ఆడవాళ్ళన్నాక అది ఉంటుందయ్యా.
కాదు సార్, ఈవిడ మమ్మల్ని మోసగించి మా కంటగట్టి మాతో వేయించింది సార్. అది బ్రిడ్జ్ పై నుంచి.
అయ్యయ్యో, మగాళ్ళు మీరు బాడీ వేసుకోవడం ఏంటి? అది బ్రిడ్జి ఎక్కి సిగ్గులేదు
సార్. అది డెడ్ బాడీ సార్.
ఆ బాడీని డెడ్ బాడీ చేసింది ఎవరో తెలుసా?
ఎవరో నువ్వే.
అలాగా? నేనెందుకు చెప్పాను? నా వజ్రాల కోసం.
ఏంటి నీ వజ్రాలా?
నేనేగా చెప్పాను. చెప్పా అప్పుడు వజ్రాలు నావే.
ఓహో, కథ నువ్వు అలా ట్విస్ట్ చేసావా? అంటే హత్య నేను చేశాను ఒప్పుకుంటా, వజ్రాలు నావని ఒప్పుకుంటావా?
బుస్క్ 50-50.
ఏంటి చిన్న పిల్లలాగా గేమ్ నాకు అర్థం కాలేదు.
నీకు మాత్రమేనా? నాకు అర్థం కాలేదురా. దుబాయ్ అంటున్నారు, వజ్రాలు అంటున్నారు, కూని అంటున్నారు, బాడీకి బాడీకి తేడా తెలియలేదు. మీరందరూ పోలీస్ ఆఫీసర్ని ఎలాగైనా నమ్మేది?
అసలు ఏం జరిగిందో తెలుసా నీకు?
నేను చెప్తాను.
కాదు, నేను చెప్తాను.
నేను చెప్తాను, నువ్వు కథలు అల్లుతావు.
నువ్వు అలవా?
లేదు.
బెంగళూరులో మీరున్న అదే హోటల్లోనే మేము కూడా ఉన్నాం.
ఏయ్! ఏయ్! You bloody shit! నువ్వు వెళ్ళంగానే సెల్ ఫోన్ వెతకటం మొదలెట్టా. దొరికిన సంతోషంలో బయలుదేరాలనుకుంటే ఆ టైంలో వీడికి అక్కడికి వచ్చింది. మర్యాదగా నా ముగ్గురు దగ్గర కొట్టేసిన వజ్రాలు నాకిచ్చే, లేకపోతే పోలీసులకి పట్టేస్తానని నన్ను బెదిరించింది. నేను భయపడతానా? అవే వాడు కొట్టేసినవి. వాడేమైనా సంపాదించాడా? నువ్వు వాడికి భయపడాలి, వాడు పోలీసులకి భయపడాలి. నేనెందుకు వాడికి భయపడాలి? ఎందుకంటే నిన్నటి వరకే వాడు నాకు బాసు, నేను వాడికి సెక్రటరీ. ఈ రోజు నుంచి నేను ఎన్నో కోట్లకి బాసుని. వెంటనే తను కత్తి తీసి నన్ను బెదిరించింది. కాసేపు నాకు ఏమీ అర్థం కాల. తర్వాత తమాయించుకుని వజ్రాలు నీకు బాగా ఇస్తానమ్మా అని తనకి నచ్చ చెప్పి ఇద్దరు తప్పించుకోవాలని చూస్తే
నేను మాత్రం తక్కువ తినానా? కరెక్ట్ గా వచ్చి పట్టుకున్నాను కదా. ఎలిమెంటరీ స్కూల్ పిల్లలా ఉండి నన్నే మోసం చేయాలని చూస్తావా నిన్ను?
లేదండి. బాస్ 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 వద్దు బాస్, అనవసరంగా ఒక ప్రాణం తీయకండి.
దీని అడ్వైజ్ నేను వింటాను. ఒక్క లాగి
ఎవరిగా నేను వెళ్ళి దాక్కున్నాను, కానీ ఆ అమ్మాయిని చంపేశాడు దుర్మార్గుడు.
ముందు నువ్వు, తర్వాత అది. ఎక్కడది? ఎక్కడది? కింద. ఈలోగా కిందికి వెళ్ళిందా? ఏ అది చాలా ఫాస్ట్, కానీ దానికి తెలియదు దానికంటే ఫాస్ట్ నేనని. నీ ప్రాణం పోయేలోగా దాన్ని తీసుకొస్తాను చూడు.
ఆ దొంగ రాసుకులు వచ్చేలోగా నేను తప్పించుకోవాలని డైమండ్స్ ఉన్న నా సెల్ ఫోన్ కోసం వెతికాను. అమ్మయ్యా, అప్పుడే కరెక్ట్ గా పప్పుగాడు వచ్చాడు.
మ్యాగీ
మ్యాగీ ఏదో చిన్న గొడవ అన్నాడు, పెద్ద గొడవ జరిగినట్టుంది.
వెంటనే నాకు ఒక ఐడియా వచ్చింది.
మ్యాగీ
టమాటో సాస్ చూసి రక్తం అనుకున్నాడు లూసుగాడు. మళ్ళీ నా బాస్ గొంతు వినపడింది. వాడి దగ్గర నుంచి నేను తప్పించుకోలేగా.
ఏంటి లాండ్రీయా? ఈ రూమ్ లో వాళ్ళు ఎవరు స్నానమే చేయరు.
ఈ విషయం మీకెలా తెలుసు?
నాకెలా తెలుసా? నేను ఈ రూమ్ గెస్టేనయ్యా.
ఈ రూమ్ గెస్ట్ మిస్ మ్యాగీ కదా సార్?
నేను మ్యాగీ పాత గెస్ట్లే.
Okay sir.
ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఇదేమైంది? ఏ నిన్ను తగలడ్డాన్ని నేను ఇక్కడ రాలేదు. వెళ్లే తొందరలో అది వజ్రాలు ఇక్కడే వదిలేసి వెళ్ళి ఉంటుంది. అవి తీసుకెళ్ళడానికే వచ్చాను. ఎక్కడ పెట్టుంటుందబ్బా? బయట వేసుకునే డ్రెస్సుల కంటే లోపల వేసుకునే డ్రెస్సులు ఎక్కువ ఉన్నాయి. సరే, దాని వృత్తి అలాంటిది కదా. ఎవరు?
మ్యాగీ కదిలితే కాల్చేస్తాను.
మ్యాగీయా? అయ్యో అమ్మా, షూట్ చేయాలనుకుంటే గుండెల్లో షూట్ చేయ, ఎక్కడ షూట్ చేశాను అవమానించకు.
అయితే లేవయ్యా.
సరే,
ఇదిగో చూడు, సైలెంట్ గా నేను చెప్పినట్టు వింటే ఈ హత్య నుంచి తప్పించుకోవచ్చు.
ఎలాగా
ఐదుగురు అమాయకులు నాకు దొరికారు. ఈ నేరాన్ని వాళ్ళే ఒప్పుకుంటారు.
వాళ్ళే ఒప్పుకుంటారా? అంటే పిచ్చోళ్ళు. మరి వజ్రాలు ఆ మాత్రం నన్ను షూట్ చేయొచ్చుగా.
అవును, అవి నాకు. సరేనయ్యా, 20% నీకు.
కాదు, నీకు 20 నాకు 80.
కుదరదు, కుదరదు,
అయ్యో నీకు 30 నాకు 70. అయితే నీకు వద్దు నాకు వద్దు. అయితే నేను హత్య చేసినట్టు నీకు 40 నాకు 60.
కుదరదయ్యా.
అది పోయింది కదరా.
అయ్యో, 50-50
ఓరి ఎదవలారా, 80 20 అన్నప్పుడు తలుపు తట్టుండొచ్చుగా.
బయటికి వెళ్ళు. పైకే పోయింది కదరా. ఈ లాక్డౌన్.
ఓకేనా కదా?
ఓకే,
దానికి నా దగ్గర ఉందా?
మర్యాదగా చెప్పు, వజ్రాలు ఎక్కడ దాచావా?
నా పాకెట్లో ఉందిరా.
ఓకే ఓకే, మర్చిపోయాను.
ఈ పాకెట్లో
శవాన్ని కూర్చుకుంటుందేమో.
తప్పుకో.
తలుపు తీయరా నాయర్.
ఇని ఎందుకు త్వరగా కోపు.
నేను చచ్చిపోయానని మీరందరూ నమ్మేశారు. కానీ పోలీసులకి ఫోన్ చేద్దాం అనగానే నాకేం తోచలేదు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదనుకునే వాళ్ళు నాతో పాటు చెయ్యాలి.
మెజార్టీ 100% పరా.
చివరికి నేను బ్రతికి ఉండగానే నన్ను మూట కట్టేసి మీరందరూ బయటకు వెళ్ళిన తర్వాత
సారీ, శవాన్ని దాటకూడదంటారు.
ఏం చేస్తున్నావే అక్కడ? త్వరగా రా. త్వరగా తీయవయ్యా.
ఎక్కడికి వెళ్తున్నా?
డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నా.
ఈ డ్రెస్ కూడా సెక్సీగానే ఉంది.
సాస్ అంతా పడి చికాగా ఉందయ్యా.
ఈలోగా వాళ్ళు వచ్చారంటే మన పని అటాచ్ అవుతుంది.
నీ పనే లోపల వచ్చేస్తానులే.
దాని వృత్తిలో కేర్ఫుల్ గానే ఉంది.
ఏది మర్చిపోకూడదు. ఆ మంచం కింద చూడు.
రామ్, ఇక్కడ సెల్ ఫోన్ ఉంది.
చూసి జాగ్రత్తగా.
ఇక్కడ చూడు, పరిస్థితి మంచి చేయి దాటిపోయింది. మర్యాదగా వజ్రాలు నా వాటా నాకు ఇచ్చి నేను పారిపోతాను.
వజ్రాలు నా దగ్గర లేవు.
అయ్యో సారీ సారీ సారీ.
నా ఐటమ్స్ అన్ని బాక్సులు తీసుకెళ్తున్నారు.
ఓ, ఆ బాక్స్ లోనే వజ్రాలు ఉన్నాయా?
వాళ్ళు ఫాలో చేస్తేనే అవి దొరుకుతాయి.
అయ్యో పర్వాలేదే, అన్నగారి పాట పంజాబ్ దాకా పాపులర్ అయింది. ఆ తర్వాత మిమ్మల్ని మేము ఫాలో చేశాం. మీరు బ్రిడ్జి మీద తోసేసిన బాడీని ఇటుకల పెట్టెలో వేసి కాల్ చేసింది మేమిద్దరమే.
మరి నది వంతెన కింద యువతి శవం అని పేపర్లో వచ్చింది.
అది వేరే శవమయ్యా.
ఆ తర్వాత ఇది నాకు మస్కా కొట్టి మీ దగ్గరికి ఎలా చేరిందో నాకు అర్థం కావడం లేదు.
నాడా నాకు విజిటింగ్ కార్డు ఇచ్చాడుగా.
కానీ ఏ కార్డు లేకుండా నేను కనిపెట్టేసాను చూసా.
సూపర్ కదా బాస్, నువ్వు ఎంత పెద్ద కిల్లరి అంటే అంత మందిని మోసం చేయగలవు. ఇంకా నయం నేను పోలీస్ అయ్యాను. దొంగ అయితే నన్ను కట్టేసేవాడివి. గేమ్ కంటిన్యూ చేద్దామా?
గేమ్ ఫినిష్ చేస్తాను చూడు. రే, అది కట్ చెప్తున్నప్పుడే వజ్రాలు సెల్ ఫోన్ లో అర్థం కలదా? వెళ్ళండి రా, వెళ్ళి సెల్ ఫోన్ ఎక్కడ ఉందో అంగుళం అంగుళం వెతకండి.
డార్లింగ్, వజ్రాలు ఎక్కడ ఉన్నాయో చెప్తే 50-50 పార్ట్నర్షిప్. వజ్రాలు పార్ట్నర్షిప్ నేను.
సార్, ఇక్కడ సెల్ ఫోన్ ఉంది సార్.
అది పగలబెట్టి వజ్రాలు ఉన్నాయేమో చూడు.
ఓకే సార్. వజ్రాలు లేవు సార్.
లేకపోతే ఇంకెక్కడైనా ఉన్నాయేమో చూడు.
Bloody criminal. Hands up.
అయ్యే అదెవరు?
బర్దార్జీ.
నీకు సపరేట్ గా చెప్పాలా? చేతులు ఎత్తు man.
My hands are tight sir.
Okay okay.
Hands up.
రేయ్, నేనెందుకు చేతులు ఎత్తాలరా?
You are thief. ఒప్పుకో లేదా కాల్ చేస్తాను.
Sir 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 sir, original కండి సార్. బాబాని హంతకుండా చేయకండి సార్. తీర్పును ఒప్పుకోండి సార్.
మొహం చూస్తే అలాగే ఉంది.
కుదరదయ్యా.
సైలెంట్ గా సిగ్నల్ ఇస్తానని చెప్పాడు.
ఎస్సా నోనా?
Yeah yeah,
నాకు తెలుసు నేను లాగిన లాగుడికి వస్తావని. బయటికి చెప్పడానికి సిగ్గుగా ఉంటే చెవిలో చెప్పు. Come on, come on, come on, do it.
Oh,
You
I love you, I love you, I love you, I love you.
చెవులు అరవకయ్యా, ఇందులో తప్పే ఉంది. Love me, love me, love me, love me sweetie, come on.
No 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 Mythili, నేను చేసింది చెప్పింది చేయలే.
ఇంతమంది మధ్యలో దాన్ని అలా కౌగులించుకుని కులుకుతున్నారే, మీకు సిగ్గులేదు? నువ్వెవరు చీ అనడానికి? నేను అనాలి.
అయ్యో, నేననేది వేరే చీ. నేనేమైనా ఏమైనా కావాలని కౌగిలించుకున్నానా? ఇదిగో ఈమె కట్టిన వాడు ఇక్కడే నిలబడ్డాడు చూడు, వాడిని అడుగు.
ఓ, కట్టుకున్నవాడు ముందే ఇదంతానా? ఏవయ్యా, ఈయన కంటే సిగ్గు లేదు, నీకైనా సిగ్గుండకర్లా?
నాకెందుకు సిగ్గు? కట్టమన్నారు కట్టాను. నీకు కట్టమని చెప్తే కట్టేస్తాను. అయ్యయ్యో, బాస్కేమో అయిందిరా.
మైథిలి, ఏంటిది? వాళ్ళతో గొడవ పడతావేంటి? నిన్ను కూడా పట్టుకుని కట్టేస్తారమ్మా.
నన్ను పట్టుకుని కట్టేస్తారా? చాలు బాబు చాలు, నాకు జరిగిన ఒక్క పెళ్ళే చాలు.
పెళ్ళ? అయ్యయ్యో, నేననేది తాళి కాదు తాడు. చెప్తే విను. వాడు వచ్చేలోగా ఇక్కడి నుంచి దయచేసి వెళ్ళిపో.
అవును వెళ్తాను. నువ్వు కావాలంటే నాదా సిస్టర్తోనో నాయ సిస్టర్తోనో తిరుగుతూ సంతోషంగా ఉండు, కానీ లైఫ్ లో నీ మొహం మాత్రం నాకు చూపించకు.
నోరు మూసుకో, నువ్వు వెళ్ళి చావు.
వెళ్ళి చావా?
కాదు కాదు కాదు, ఉంటే చంపేస్తారన్నానికి టెన్షన్లో అలా చెప్పాను. కోప్పడకుండా నువ్వు వెళ్ళు.
వెళ్తాను.